Hi friends, welcome to Archana's Kammani Ruchulu. చూసారా ఎంత బాగుంది కదా ఇది మామిడికాయదండి. మామిడికాయ ఐస్ చేశాను. అలాగే తర్వాత ఇది ప్యూరీ టైపు జ్యూస్ అనమాట, చాలా బాగుంటుంది. దీనిపైన గోడంబి, బాదం తురిమి పౌడర్ వేసాను. అది కొబ్బరి పొడి లాగా ఉంది కదా, కొబ్బరి పొడి కాదు, బాదము గోడంబి తురుము వేసాను అనమాట. అలాగే బాదం పలుకులు అలా డెకరేట్ చేశాను. టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు పెద్ద పెద్ద మ్యాంగో తినాలంటే తినలేరు కదా, కాబట్టి మ్యాంగోస్ అన్నీ కోసేసి ఇలా చేశారంటే మాత్రం ఇలా చేసేసి కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి పిల్లలకి స్కూల్ నుంచి రాగానే, ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలు ఎండకు ఆడుతూ ఉంటారు కదా, ఇలా మీరు ముందే ప్రిపేర్ చేసేసి, ఎండలో ఆడుతూ ఉంటారు కదా, ముందే ప్రిపేర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి వాళ్ళు ఆడుకొని రాగానే మనం ఇచ్చేసామంటే స్పూన్తో చాలా చాలా బాగా తింటారనమాట. ఇష్టం కూడా కదా పిల్లలకి ఇప్పుడు మ్యాంగో అంటే. అందుకు ఇప్పుడు ఎలా చేయాలంటే మొత్తం మ్యాంగోలన్నీ కోసేసి నేను మిక్సర్ జార్లో వేసేసాను. మా ఊర్లో చేసామండి ఇది. ఇక్కడ మ్యాంగోలు చాలా బాగున్నాయి టేస్ట్ మాత్రము. చూసారా, ముక్కలన్నీ వేసా కదా, బాగా మిక్సీ పట్టేసి అందులోకి పాలు, షుగరు వేసేసి, గోడంబి ఉంటే గోడంబి కూడా వేసుకోండి. నేను కూడా గోడంబి అన్నీ వేసి బాగా మిక్సీ పట్టేశాను. మా అన్న పిల్లలు ఉన్నారా, మాకు అసలు మేము చేస్తుంటే చేయనీయకుండా లాక్కుంటున్నారనమాట, అడ్డు పడేస్తున్నారు పిల్లలు, చేయనివ్వట్లేదు. ఇంకా వాళ్ళని పక్కకు తరిమేసి మేము దీన్ని చేయడానికి చాలా టైం పట్టింది. అందుకే చూడండి వీడియో కూడా షేక్ అవుతుంది. చూసారా, అంతా అయిపోయింది. ఇంత గిన్నెకి చేసామా, ఎంత తొందరగా అయిపోయింది. మొత్తం అందరము ఎంతమందినో ఒక 10 మెంబర్స్ ఉన్నామన్నమాట. ఇలా పేస్ట్ లాగా కావాలన్నారు పిల్లలు, జ్యూస్ లాగా చేద్దామంటే వద్దు మేము స్పూన్తో తింటామన్నారు, కాబట్టి వాళ్ళకి ఇలా చేసాము. ఇంకా కొంచెం వాటర్ అన్నీ వేసి కొంచెం లిక్విడ్ లాగా చేసి ఇలా ఐస్ క్రీమ్ చేసామన్నమాట. లైట్గా వేస్తాం, వాటర్ ఎక్కువ వేస్తే చిక్కగా ఉంటే ఐస్ రాదు, కాబట్టి కొంచెం వాటర్ వేసి ఇలా ఐస్ క్రీమ్స్ చేసేసాం. ఐస్ క్రీమ్స్ కూడా సూపర్ ఉన్నాయండి టేస్ట్ మాత్రము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీ కదా, చాలా తొందరగా అయిపోతుంది. ఎవరైనా వచ్చినప్పుడు కూడా మనం ఇలా మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వాళ్ళు గెస్ట్లు రాగానే మనము బౌల్లోకి వేసి ఇచ్చేయచ్చు అనమాట. మొత్తం వేసేసి ఇందులోకి ఐస్ క్రీమ్ పుల్లలన్నీ పెట్టేస్తున్నాను. అక్కడ నాకు వీడియో తీయడానికి కన్వీనియంట్గా లేదు కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. సరే, ఎలా ఉందో.
Thank you so much. Like కొట్టడం మర్చిపోకండి.